WPL 2025 RCB vs Gujarat Giants, ఎవరు గెలుస్తారో చూద్దాం. అబ్బో, క్రికెట్ ప్రేమికులారా, మీకు మరో ఆసక్తికరమైన మ్యాచ్ రాబోతోంది. మహిళా ప్రీమియర్ లీగ్ 2025లో RCB వర్సెస్ GujaratGiants తలపడబోతున్నాయి. ఈ రోజు రాత్రి 7:30కు బెంగుళూరులోని చిన్నస్వామి మైదానంలో ఈ పోరు జరగనుంది. మరి ఎవరి చేతిలో విజయం దక్కనుందో చూద్దాం. RCB జట్టు: SmritiMandhana, డానియల్ వ్యాట్హాడ్జ్, ఎలిసె పెర్రీ, రఘవి బిస్ట, రిచా ఘోష్, కనికా ఆహుజా, Georgia Wareham, Kim Garth, Sneha Rana, Ekta Bisht, Renuka Singh Thakur. GujaratGiants జట్టు: BethMooney, Laura Wolvaardt, Dayalan Hemalatha, Ashleigh Gardner, Deandra Dottin, Simran Shaikh, Harleen Deol, Tanuja Kanwar, Sayali Sachare, Priya Mishra, Kashvee Gautam. ఎవరికి ఒత్తిడి ఎక్కువ? RCB ప్రస్తుతం మూడో స్థానంలో ఉంది. రెండు విజయాలు, రెండు పరాజయాలతో ఉంది. కానీ GujaratGiants మాత్రం పాయింట్ల పట్టిక చివరన ఉంది. నాలుగు మ్యాచుల్లో ఒకటే గెలిచింది. ఒకే ఒక్క విజయంతో నెట్టుకుంటూ వస్తున్న జెయింట్స్కి గెలుపు తప్పనిసరి. ఫామ్లో ఉన్నవారు: RCB జట్టులో ఎలిసె పెర్రీ అన్ని ఫార్మాట్లలోనూ స్థిరమైన ఆటతీరు కనబరుస్తూ మంచి ప్రదర్శన అందిస్తోంది. SmritiMandhana ఓపెనింగ్లో నిలకడగా రాణిస్తోంది మరియు కీలక ఇన్నింగ్స్లు ఆడుతోంది. రేణుకా సింగ్ తన ఖచ్చితమైన బౌలింగ్తో వికెట్లు పడగొడుతూ జట్టుకు మద్దతు అందిస్తోంది. GujaratGiants నుంచి BethMooney తన శైలిలో చక్కటి బ్యాటింగ్ చేస్తూ జట్టుకు బలమైన ఆరంభాన్ని అందిస్తోంది. అష్లీ గార్డ్నర్ బౌలింగ్లో క్రమశిక్షణతో పాటు బ్యాటింగ్లో దూకుడుగా ఆడుతూ కీలక పాత్ర పోషిస్తోంది. హర్లీన్ దియోల్ మిడిలార్డర్లో నిలకడగా ఆడి జట్టుకు అవసరమైన వేగాన్ని అందిస్తోంది. GujaratGiants నుంచి BethMooney తన శైలిలో చక్కటి బ్యాటింగ్ చేస్తూ జట్టుకు బలమైన ఆరంభాన్ని అందిస్తోంది. అష్లీ గార్డ్నర్ బౌలింగ్లో క్రమశిక్షణతో పాటు బ్యాటింగ్లో దూకుడుగా ఆడుతూ కీలక పాత్ర పోషిస్తోంది. హర్లీన్ దియోల్ మిడిలార్డర్లో నిలకడగా ఆడి జట్టుకు అవసరమైన వేగాన్ని అందిస్తోంది. చిన్నస్వామి మైదానం పరుగుల కొల్లగొట్టే మైదానం. ఈ మైదానం బ్యాటర్లకి స్వర్గం, బౌలర్లకి మాత్రం నరకం. ఇక్కడ ఒకసారి బంతి మిస్సైతే సిక్సర్, మరొకసారి మిస్సైతే మరో సిక్సర్. స్కోర్లు భారీగా ఉండే అవకాశం ఉంది. గెలుపు ఎవరిదో చెప్పొచ్చా? RCBకి కొద్దిగా మెరుగైన స్థితి ఉంది. బ్యాటింగ్ స్ట్రాంగ్గా ఉంది. హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ ఉంది. GujaratGiants గెలవాలంటే అద్భుత ప్రదర్శన అవసరం. ముఖ్యంగా బౌలింగ్తో RCBని కట్టడి చేయాలి. మీరు ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. మర్చిపోవద్దు.